వండుతున్నానండి. ఈరోజు కోడిగుడ్లు ఉడకబెట్టి ఘాట్లు పెట్టి పక్కన పెట్టాను. అలాగే వంకాయ టమాటో కూర వండాను, చాలా బాగుంటుంది. ముందుగా వంకాయలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసి ఆయిల్ కాగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేగాక వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం కారంని యాడ్ చేసుకొని మనము వాటర్ వేసి ఉడికించి తీసుకొని తింటే బాగుంటుంది. ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత టమాటో ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మగ్గనిస్తున్నానండి. రైస్ ఉడుకుతుంది. కారం వేసి మగ్గనిస్తున్నానండి. తర్వాత మనము ఇందులో ఎగ్స్ వేసుకొని కొత్తిమీరతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎగ్స్ వేసాను, కొత్తిమీర కరివేపాకు వేసాను. మరి కొంచెం సేపు ఉడకనించి ఆయిల్ పైకి తేలేదాకా ఉంచి తీసుకుంటే కూర రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.